Anantapuram జిల్లాలో పట్టపగలే దొంగలు రెచ్చిపోయి చోరీకి పాల్పడిన సంఘటన చోటు చేసుకుంది. anantapur జిల్లా tadipatri మండల పరిధిలోని సజ్జలదిన్నె గ్రామంలో హాజీ వలీ హుసేన్ బాషా ఇళ్లలో తాళాలు పగలగొట్టి ఏకంగా ఒక ఇంట్లో ఇరవై తులాల బంగారు, ఐదు లక్షల నగదుతో పాటు మరో ఇంట్లో ఇరవై నాలుగు వేల రూపాయల నగదును దోచుకెళ్లారు. విషయం తెలుసుకున్న tadipatri D S P Gangaiah, C I Ravishankar Reddy, S I Mohammed గౌసులతో కలిసి క్షేత్రస్థాయిలోకి వెళ్లి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అనంతరం డాగ్ స్క్వాడ్తో ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. తాము ఫ్యాక్టరీకి వెళ్లిన సమయంలో చోరీకి పాల్పడ్డారని బాధితులు వాపోయారు.
ఇంకా అదే ఫస్ట్ తీసుకుంటా చేసాను.